హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో తెల్ల జుట్టు అనేది నల్లబడడానికి నేను ఒక హెయిర్ ప్యాక్ని అయితే తయారు చేస్తున్నాను. ముందుగా మీకు చూపించే ఈ క్రీము పోయిన వారం నేను ఒక వీడియోని అయితే పోస్ట్ చేశానండి. అది నేను ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, ఒకసారి చూడండి. దానిలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కూడా, మీకు చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి అనేసి. ఇది ఈ విధంగా అప్లై చేసేసుకుని ఒక పావు గంట తర్వాత మనం తలస్నానం చేసేసినట్లయితే జుట్టు అనేది నల్లగా ఉంటుంది, అట్లాగే ఊడకుండా ఉంటుందండి, స్ట్రాంగ్గా ఉంటుంది, హెయిర్ కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే కనుక ఒకసారి చూడండి, ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను. ఈ పౌడర్ కూడా నేను దాని నుంచి తయారు చేసింది. ఆ వీడియో చూస్తే మీకు ఈ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలనేది అర్థమవుతుంది. కాఫీ పొడి అయితే కాదండి, ఇది నేను తయారు చేసుకున్న పౌడర్ అనమాట. ఇది ఎలాగ అనేది ఆ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి చూడండి. స్టవ్ ఆన్ చేసుకుని వాటర్ అయితే పెట్టుకున్నానండి. ఒక గిన్నెలో ఒక గ్లాస్ వరకు వేసుకున్నాను వాటరు. ఒక గుప్పెడు మందార ఆకులు యాడ్ చేసుకున్నానండి, కడిగేసుకుని వేసుకున్నాను. అట్లాగే మందార పువ్వులు కూడా రేకల కింద చేసుకుని ఒక గుప్పెడు యాడ్ చేసుకున్నాను. ఇవి రెండు ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. మీకు దగ్గరలో ఉండి ఆ రోజు ఉన్నట్లయితే హెన్నా పెట్టుకున్న రోజు మీరు యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. మీకు నేను చూపించిన పౌడర్ ఉంది కదా, అది యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. పువ్వులు ఆకులు లేకపోయినని జుట్టు మనకి ఎంత ఉందో దాన్ని బట్టి పౌడర్ని అనేది యాడ్ చేసుకోండి. మీడియం హెయిర్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఈ పౌడర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ పౌడరు ఓన్లీ కుదుళ్ళకే అప్లై చేసుకున్నా సరే జుట్టు అనేది ఊడదండి, హెయిర్ అనేది నల్లబడుతుంది అనమాట, స్ట్రాంగ్గా ఉంటుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలు, కాలేజ్కి వెళ్ళే పిల్లలకి, అలాంటి వాళ్ళకైతే మనం ఇలా చక్కగా జస్ట్ ఈ లిక్విడ్ తోటే కుదుళ్ళకి లైట్గా అప్లై చేసి మసాజ్ చేసినట్లయితే హెయిర్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది, ఊడదండి. ఇప్పుడు మనకైతే నేను తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి జుట్టు అనేది నల్లబడడం కోసమని నేను ప్యాక్ని ఈ విధంగా తయారు చేస్తున్నాను. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడైతే ఈ విధంగా ఒక క్లాత్ వేసేసుకుని ఫిల్టర్ చేసేసుకోండి. జుట్టు అనేది నల్లబడుతుందండి తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి. 15 రోజులకి ఒకసారి, నెలకు ఒకసారి అట్లా మనం పెట్టుకుంటూ ఉన్నట్లయితే తెల్ల జుట్టు అనేది ఎక్కడ కనపడకుండా ఉంటుంది. మనం ఏ ప్యాక్ వేసుకున్నా ఇంచుమించు 15-20 రోజుల వరకు కలర్ అనేది పోకుండా ఉంటుందన్నమాట, నల్లగానే ఉంటుంది. అలానే ఎక్కువ తలస్నానాలు చేస్తే తొందరగా తెలుపు వచ్చేస్తుంది. మనం వారానికి ఒకసారి తలస్నానం చేసినట్లయితే వేసుకున్న కలరు మనం ఈ విధంగా వేసుకుంటున్నాం కాబట్టి ఇది ఎక్కువ రోజులు తలపైన ఉండే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. ఎక్కువ తలస్నానాలు చేస్తే గనక తొందరగా తెలుపు వచ్చేస్తుంది. వేసుకోగానే అయితే నలుపు అయితే వస్తుంది, తెలుపుగా ఉండదండి. 100% నలుపు వస్తుంది. హెయిర్ అనేది ఊడదు, మెయిన్ స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. క్రమక్రమంగా వేసుకుంటూ ఉంటే ఇంకా నల్లగా ఉంటుంది హెయిర్ అనేది.
చూడండి, ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకుని లిక్విడ్ కొంచెం తీసుకోండి. ఈ విధంగా మొత్తం అంతటి దానిలో అయితే మొత్తం ప్యాకెట్ అంతా పట్టేస్తుంది. మనకి ఎంత అవసరమో అంత కలుపుకోవడానికి ఉంటుందన్నమాట. కొంచెం లిక్విడ్ని అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను ఇండిగో పౌడర్ని అయితే తీసుకున్నానండి. ఇండిగో పౌడరు ఆన్లైన్లో దొరుకుతుంది, అలాగే ఆయుర్వేదం షాపుల్లో దొరుకుతుందండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. ఇది ఎంతవరకు కావాలో అంతవరకు యాడ్ చేసుకోండి. అంటే మగవాళ్ళకైతే 1 టేబుల్ స్పూన్ వేసుకోండి, అట్లాగే ఆడవాళ్ళకైతే ఒక 2 టేబుల్ స్పూన్లు 3 టేబుల్ స్పూన్లు అట్లా వేసుకోండి. ఇది 1 టేబుల్ స్పూన్ పౌడర్ వేసుకుంటే కలిపిన తర్వాత క్వాంటిటీ పెరుగుతుంది, 2 టేబుల్ స్పూన్ల వరకు అవుతుందన్నమాట. దాన్ని బట్టి చూసి కలుపుకోవాల్సి వస్తుంది. కొంచెం పౌడర్ వేసుకుని మనం లిక్విడ్ పక్కన పెట్టుకున్నాం కదా, కొంచెం టైట్ అయితే ఆ లిక్విడ్ కలుపుకుంటూ ప్యాక్ అనేది రెడీ చేసేసుకోండి. అలాగే ప్యాక్ని నానబెట్టుకోవాలి అట్లా ఏమీ ఉండదండి, కలిపేసుకుని వెంటనే వేసేసుకోవచ్చు. పెద్ద పని కింద కూడా ఎలాంటి హడావిడి కూడా ఉండదు. మనం ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలన్నా ముందు రోజు వేసేసుకుంటే చక్కగా జుట్టు అనేది మంచి కలర్గా బ్లాక్ కలర్గా ఉంటుందన్నమాట. పెట్టుకున్న రోజు అయితే మామూలుగా వాటర్తో వాష్ చేసేసుకోండి. నెక్స్ట్ డే మీకు నచ్చిన షాంపూతోటి తలస్నానం అయితే చేసేసేయచ్చు. షీకాయ వాడితే చాలా మంచిదండి, జుట్టు ఇంకా మెత్తగా ఉంటుంది, నల్లగా కనిపిస్తుంది అనమాట. షీకాయి శ్రమ అనుకోకుండా ఉంటే షీకాయ యూస్ చేయండి, లేదంటే మీ ఫేవరెట్ షాంపూ మీకు ఏది నచ్చితే దాంతో తలస్నానం చేసేయచ్చు. మనం ఎప్పుడు హెన్నా పెట్టుకున్నా లేదంటే ఇట్లాంటి బ్లాక్ కలర్ ప్యాక్ వేసుకున్నా సరే ఆ రోజు మామూలు వాటర్తో కడిగేసుకుంటేనే మనకి హెయిర్ మంచి ఫలితం అనేది మనం చూస్తామన్నమాట. నెక్స్ట్ డే మళ్ళీ కొబ్బరి నూనె రాసుకుని తలకి చక్కగా కొబ్బరి నూనె అప్లై చేసుకుని తలస్నానం చేసినట్లయితే జుట్టు చాలా బాగుంటుందండి. మీకు నేను హెన్నా పెట్టక ముందు నేను హెయిర్ అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. పెట్టక ముందు కూడా జుట్టు అనేది డ్రైగానే ఉండాలి, ఆయిలీ హెయిర్ మీద పెట్టకండి, అట్లా అయితే మనకి అసలు పట్టదన్నమాట. చక్కగా హెడ్ బాత్ చేసేసిన హెయిర్ అట్లా ఉంటుంది కదా, పొడి జుట్టు మీద చక్కగా కుదుళ్ళకే అప్లై చేసుకోండి. జుట్టు అంతా నల్లగా ఉండి స్టార్టింగ్ నుంచి తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి కుదులకి అప్లై చేసుకుంటే సరిపోతుంది. మొత్తం ప్యాక్ అంతా కూడా అవసరం లేదు. ప్యాక్ వేసుకోవాలన్నా కూడా మనకి హెన్నా అనేది ఎక్కువే పట్టేస్తుంది కాబట్టి కుదులకి అప్లై చేసేసుకుని జస్ట్ మనం ముడి పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. 2 గంటలు ఉంచుకోవాల్సిందే అండి. 2 గంటలు ఉంచుకుంటేనే ఇది కలర్ అనేది వస్తుంది. హెన్నా వేరే ఏ ప్యాక్స్ వేసుకున్నా ఒక 20 నిమిషాలు పావు గంటలోనే వాష్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఇండిగోతో మనం రిజల్ట్ చూడాలి అనుకుంటే ఎక్కువసేపునే స్పెండ్ చేయాల్సి వస్తుంది. ఎక్కువసేపు స్పెండ్ చేస్తేనే ఇది నలుపు అనేది వస్తుంది, లేదంటే నలుపు రాదండి, అక్కడక్కడ ఉండిపోద్ది. నెక్స్ట్ మనం ప్యాక్ వేసుకునేటప్పుడు కూడా ఒకరు ఎవరైనా మనకి హెల్ప్ చేస్తే మంచిగా జుట్టు వాళ్ళకి కనిపిస్తుంది, బాగా మనకి ప్యాక్ అనేది పెడతారు. మనకి మనం పెట్టుకున్నాం ఎక్కడో ఒక చోట వదిలేసుకుంటాము. ఎవరైనా అలా హెల్ప్ తీసుకుని పెట్టుకున్నట్లయితే ఈవెన్గా పెడతారు, మనకి జుట్టు కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా ఈవెన్గా పెడతారు ఎవరైనా మనకి హెల్ప్ చేసినట్లయితే. మనకి మనం పెట్టుకుంటే ఎక్కడో ఒక చోట వదిలేసుకుంటాం. దాన్ని బట్టి రిజల్ట్ ఏంటి, ఇంత శ్రమ కష్టపడి మనం ఇట్లా చేసుకున్నాము, ఏమి రాలేదు, ఫలితం లేదు అనుకుంటాం అన్నమాట. లేదు, కరెక్ట్గా పెట్టుకుంటేనే మనకి వైట్ హెయిర్ అంతా కవర్ అయ్యి చక్కగా ఉంటుందన్నమాట అండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా రకాల హెయిర్ ప్యాక్స్ ఉన్నాయి. ఆయిల్ కూడా నేను తయారు చేశానండి. నెక్స్ట్ రెసిపీస్ వస్తే నాన్ వెజ్ రెసిపీస్ ఉన్నాయి, స్వీట్ రెసిపీస్, అట్లాగే బ్రేక్ఫాస్ట్, ఈజీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ చాలా రకాలైతే ఉన్నాయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఛానల్లోకి వెళ్ళి ఒకసారి అవి కూడా చూడండి. నేను ఎండ్ స్క్రీన్స్లో పైన ఐకార్డ్స్లో కూడా ఇస్తాను, నచ్చితే కనుక క్లిక్ చేసి చూడండి. అలాగే హెయిర్ కోసం అయితే చాలా రకాలు ఉన్నాయండి. తెల్ల జుట్టు నల్లగా అవడానికి చాలా రకాల ప్యాక్స్ అయితే నేను అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. మొత్తం ఈ విధంగా జుట్టుకంతా అప్లై చేసేసుకోండి. కుదుళ్ళకి బాగా అప్లై చేసుకున్నట్లయితేనే మనకి రిజల్ట్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. అట్లాగే ఆయిల్ పెట్టుకున్నా సరే మనకి మసాజ్ చేసుకుంటూ పెట్టుకుంటే నిలబడుతుంది అనమాట. ఈ విధంగా నేను ప్యాక్ని అయితే వేసేసానండి. కంప్లీట్గా ఈ విధంగా ప్యాక్ని అయితే వేసేసాను. 2 అవర్స్ అయితే ఈ ప్యాక్ని అట్లానే ఉంచేసామన్నమాట. 2 గంటల తర్వాత మామూలుగా నార్మల్ వాటర్తో కడుక్కున్నదేనండి ఇది. షాంపూ చేసుకున్న జుట్టు అయితే కాదు, నార్మల్ వాటర్తోనే ఈ విధంగా మేము కడిగేసుకున్నామన్నమాట. జుట్టు అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.